ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారి యొక్క ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ టిఎన్ సూర్యచంద్రరావు మరియు ఏలూరు డీఎస్పీ డి శ్రావణ్ కుమార్ వివిధ ప్రాంతాల నుండి విజయవాడ కాలినడకన వెళ్తున్న భవానీ భక్తులకు దెందులూరు చెక్పోస్ట్ మరియు కలపర్రు టోల్ గేట్ వద్ద అల్పాహారం అందజేశారు. విజయవాడ వెళ్లే క్రమంలో భక్తులకు మంచినీరు, అల్పాహారం, మజ్జిగను కలపర్రు టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు చేశారు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్. ఈ కార్యక్రమంలో Pedavegi inspector C H Rajasekhar, D R P Madhu, A S I, road safety సిబ్బంది పాల్గొన్నారు.
దాంట్లో అరటిపళ్ళు, అలాగే వాళ్ళకి కాలినడకన అలసిపోకుండా ఉండడానికి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సమకూర్చడం జరిగింది. ఎంతో మంది భవానీ భక్తులు దూర ప్రదేశాల నుంచి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి వచ్చేటువంటి భక్తులకి ఇది ఒక సేదలాగా ఉపయోగపడుతుందని మేము పోలీసు తరపున వీళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భవానీ భక్తులందరికీ కూడా మా పోలీసు వారి తరపు నుంచి, ఏలూరు పోలీసు జిల్లా ఎస్పీ గారి తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, మీరు కాకుండా చూసుకోండి. మీరు వెళ్ళేటువంటి వాహనాలని అజాగ్రత్తగా తోలనివ్వద్దు. మీ డ్రైవర్ కి రెస్ట్ ఉండేటట్టుగా చూసుకోండి. మీరు చాలా లాంగ్ డ్రైవ్ లో వస్తున్నారు కాబట్టి ఆ డ్రైవర్ కి రెస్ట్ ఉండేటట్టు చూసుకోండి. మీరు ఎక్కడైతే అలసట వస్తుందో అక్కడ ఆగి కొంతసేపు విశ్రాంతి తీసుకుని మరలా ప్రయాణం చేయమని చెప్పి భవానీ భక్తులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కాలినడకన వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది national highway, six lines highway, చాలా హై స్పీడ్ వెహికల్స్ వెళ్తుంటాయి కాబట్టి మీరు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వైట్ లైన్ కి దాటి మీరు రోడ్డు మీదకి రాకుండా ఆ లెఫ్ట్ లైన్ కి పక్కనే మీరు నడవలసిందిగా భవానీ భక్తులందరికీ కూడా మా ఏలూరు పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.